Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
కేంద్రంలో మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్స్ రద్దు చేస్తుంది అన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై మండిపడ్డారు మాజీ మంత్రి మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్. ఆ breaking news చూద్దాం. రిజర్వేషన్స్ పై రేవంత్ రెడ్డివి చిల్లర మాటలు అన్నారు ఈటెల. హామీలు అమలు పరచకుండా మాయమాటలు చెబుతున్నారని, రిజర్వేషన్స్ రద్దు చేస్తామని ఎవరు చెప్పారని ప్రశ్నించారు ఈటెల. 60 పాలించిన కాంగ్రెస్ బీసీ ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇచ్చిందా అని ప్రశ్నించారు. బీసీ ఎస్టీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇచ్చిందే బీజేపీ అని ఈ సందర్భంగా గుర్తు చేశారు ఈటెల రాజేందర్. అర్థం పర్థం లేని మాటలతో రేవంత్ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారని అన్నారు. మల్కాజ్గిరి ప్రజలు రేవంత్ కి తగిన గుణపాఠం చెబుతారన్నారు ఈటెల. ఈటెలతో మా ప్రతినిధి విద్యాసాగర్ ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు ఫేస్ టు ఫేస్ లో.
బీజేపీ రిజర్వేషన్ల రద్దు దిశగా కుట్రలు చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వీటిపై స్పందించేందుకు మనతో పాటు మాజీ మంత్రి మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఉన్నారు. సార్, సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూస్తారు? బీజేపీ బీసీ ఎస్టీ వర్గాల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తుంది, రిజర్వేషన్ల రద్దు చేయబోతుందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
మొట్టమొదటగా రేవంత్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ లేదు ఈ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలకు విలువ ఇస్తలేరు. జోకర్ లాగా మాట్లాడుతున్నాడు, అశాస్త్రీయంగా మాట్లాడుతున్నాడు, బేస్లెస్ మాట్లాడుతున్నాడు అనే చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు, మొన్నటి ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చిండో ఆ హామీలు ఒక్కటి కూడా ఒక బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏది అమలు కాలేదు. ఇలా లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చిన ఖాళీ కుండలు దొరికినటువంటి ఒక చిల్లర మాటలు ఏవైతున్నాయో ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చిల్లర మాటలు మాట్లాడి లబ్ధి పొందాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నాడో దాని ఫలితమే కదా ఎస్సీలకు రిజర్వేషన్ ఉండవు, ఎస్టీలకు రిజర్వేషన్స్ ఉండవు, బీసీల మీద దాడి చేస్తారనేటువంటి మాట ఏదైతుందో నేను ఒకటే అడుగుతున్నా, 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మీరు ఆనాడు కేంద్ర క్యాబినెట్లో ఎంతమంది మంత్రులు ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఎస్టీలు ఉన్నారు, ఓబీసీలు ఎంతమంది ఉన్నారు చెప్పగలిగే దమ్ము మీకు ఉందా అని అడుగుతున్నా. ఇవాళ క్యాబినెట్లో 27 మంది ఓబీసీ మంత్రులు, అంటే బీసీ మంత్రులు ఉన్నటువంటి క్యాబినెట్ ఫస్ట్ టైం. రెండవది, ఇలా ఒక బీసీ ప్రధానమంత్రి కాగలేని భారతీయ జనతా పార్టీలో. మూడవది, 12 మంది ఎస్టీ మంత్రులు ఈ క్యాబినెట్లో ఉంటారు, 8 మంది ట్రైబల్ మినిస్టర్స్ ఉన్నారు ఇంట్లో. అన్నిటికంటే ముఖ్యంగా మొట్టమొదటి 2014లో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారి చేతుల మీదుగా మొట్టమొదటిసారిగా రాష్ట్రపతి ఒక ఎస్సీ బిడ్డ రాష్ట్రపతి కాగలిగిండు. అంటే ఒక ఎస్సీ బిడ్డను, ఒక దళిత బిడ్డను మొట్టమొదటిసారిగా ప్రెసిడెంట్గా చేసిన చరిత్ర మాది. రెండవది, ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్మును రెండవ రాష్ట్రపతిగా చేసిన చరిత్ర మాది. మమ్మల్ని పట్టుకొని ఈ రిజర్వేషన్లు పోతాయి, థర్డ్ క్లాస్ ఆరోపణ. అసలు ఈ రిజర్వేషన్లు ఉంటాయా పోతాయనేటువంటి చర్చ రావడమే అజ్ఞానం. ఇవాళ 75 ఏళ్ళుగా ఎప్పటి వరకైతే కులరహిత సమాజం ఏర్పడదో, ఎప్పటి వరకైతే అంతరాలు లేని సమాజం ఏర్పడదో అప్పటిదాకా ఇవన్నీ కొనసాగుతాయి. ఈ సేఫ్ గార్డ్స్ అని చెప్పిన తర్వాత ఇప్పుడు కొత్తగా రిజర్వేషన్ల చర్చ, ఇది 10 ఏళ్ళుగా మేము పరిపాలిస్తున్నాం కదా, 10 సంవత్సరాలుగా మేము పరిపాలిస్తున్నప్పుడు లేనటువంటి అంశం. అంటే గిదే అంతా ఏది పడితే అదే మాట్లాడు, ఒక గందరగోళానికి గురి చేసే పద్ధతి తప్ప దమ్ము లేదు.
రిజర్వేషన్ల రద్దు చేస్తామని బీజేపీ అసలు ఎక్కడైనా ప్రకటించిందా? ఎస్సీ ఎస్టీ బీసీలకు అగ్రస్థానం ఇచ్చిందే బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీ మీద సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు అర్ధరహితము. అంతేకాకుండా మల్లారెడ్డితో జరిగినటువంటి అలైబలై విషయంలో బీఆర్ఎస్తో చీకటి ఒప్పందాలు చేసుకునే మనిషిని కాదు, పోరాడి కొట్లాడి గెలిచే వ్యక్తిని తానంటూ కూడా ఈటెల రాజేందర్ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ యూసఫ్తో విద్యాసాగర్, TV9 Hyderabad.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.